నమస్తే, Swaraj News కి స్వాగతం. పేదవారి కడుపు నింపేలా కాంగ్రెస్ పాలన. ప్రణవ్ రేషన్ కార్డు లబ్ధిదారుని ఇంటికి స్వయంగా వెళ్లి సహంపక్తి భోజనం చేసిన ప్రణవ్. ప్రణవ్ రాకతో సంతోషాన్ని వ్యక్తం చేసిన ఇందిరానగర్ వాసులు సన్నాలకు కేఆర్ఎఫ్ అడ్రస్. తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన ప్రజల నుంచి ఊహించని స్పందన కనబడుతుందని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఒడితల ప్రణవ్ అన్నారు. ఇక 13వ వార్డు ఇందిరానగర్ లోని రేషన్ కార్డు లబ్ధిదారుడు పోతుల శ్రీవాణి శ్రీనివాస్ ఇంటికి భోజనానికి ఆహ్వానించగా వారింటికి ప్రణవ్ వెళ్లారు. ప్రణవ్ రాకతో ఆ కుటుంబం సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. ఇన్నేళ్లుగా తమ ఇంటికి ఏ రాజకీయ నాయకుడు రాలేదని, స్వయంగా ప్రణవ్ మా ఇంటికి రావడం ఎంతో సంతోషదగ్గ విషయం అని చెప్పారు. రేషన్ కార్డులో వచ్చిన సన్న బియ్యాన్ని లబ్ధిదారులు వంట చేసి ప్రణవ్ కు వడ్డించారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల కష్టాలు తీర్చే ప్రభుత్వం అని చెప్పి సన్న బియ్యంతో భోజనం చేయడమే సంతోషాన్ని కలిగించిందని, ధనిక వర్గాలు తినే సన్న బియ్యం నిరుపేద గడపల్లో కూడా వండడం గొప్ప విషయమని అన్నారు. కార్యక్రమంలో పథకం ప్రవేశపెట్టిన వారం రోజులలోపే 95% మంది సన్నబియ్యం తీసుకుంటున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నంత వరకు ఉచిత సన్నబియ్యం కొనసాగుతోందని అన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్నదాత పిలిచినందుకు వచ్చి
మళ్ళా కూర్చో.
ఇటు లెఫ్ట్, నువ్వు లెఫ్ట్.
అందరు జరగండి ప్లీజ్. సార్ కూడా ఉంటారు, బెనిఫిషియరీ సార్ కూడా ఉంటారు.
ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో హుజురాబాద్ మండల్ ఇందిరానగర్ కాలనీలో
శ్రీనివాస్
శ్రీనివాస్ అన్న శ్రీవాణి గారి ఇంటికి నన్ను భోజనానికి ఆహ్వానించారు. వీళ్ళు కొన్ని రోజుల క్రితం రేషన్ కార్డ్ రేషన్ షాప్ల సన్నబియ్య కార్యక్రమం దాంట్లో బియ్యం తీసుకొని మా ఇంటికి భోజనానికి రావాలి అని ఆ రోజు సన్నబియ్యం తీసుకుని చాలా సంతోషంగా ఉంది, రావాలి అని చెప్పి పిలుపునిచ్చుడుతోని ఆహ్వానించుడుతోని ఈరోజు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వచ్చి మంచిగా భోజనం చేసడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇందాక తినేటప్పుడు చెప్తున్నారు, కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దశాబ్దాలు అయింది ఆ రేషన్ షాప్లో బియ్యం తీసుకొని, ఏది దొడ్డు బియ్యం తీసుకుంటున్నారు. మరి ఆ బియ్యాన్ని ఏం చేస్తున్నారు? తినలేక దాన్ని అమ్ముకుంటున్నారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చి వాళ్ళ మూడు పూటలు అన్నం తినే విధంగా ఈ పథకం అనేది ఉపయోగపడుతుందని దాన్ని చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వాళ్ళు కూడా వ్యక్తం చేస్తున్నారు. నిరుపేదలు, ధనవంతులు ఒకటే రకమైన బియ్యం తినాలి, మూడు పూటలు కడుపు నిండా అన్నం తినాలి అనే ఏదైతే ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని లాంచ్ చేసారు. ఊహించని స్పందన రాష్ట్ర వ్యాప్తంగా. ఏదైతే హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలో మొదలెట్టిన ఈ సంక్షేమ పథకం తరువాత రాష్ట్ర వ్యాప్తంగా ఊహించలేదు ఇంత స్పందన వస్తుంది. నిరుపేదలకు అన్నం పెట్టాలని ఒక ఉద్దేశంతో కార్యక్రమం స్టార్ట్ చేస్తే వాడ వాడల నుంచి, నలుమూలల నుంచి స్పందన వస్తుంది, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడు రేషన్ షాప్లో బియ్యము నెల మొత్తం బియ్యం దొరికేది, కానీ ఇప్పుడు పెట్టిన వారం రోజుల లోపునే 90% వరకు బియ్యం అయిపోతుంది.